TSM6NEWS కి స్వాగతం.
పటాన్ చెరువు పట్టణంలో జిహెచ్ఎంసి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో కార్పొరేటర్ మెట్టుకుమార్ యాదవ్, వారి సతీమణి రమాదేవి కుమార్ యాదవ్ వీరి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మహబూబాబాద్ మాజీ ఎంపీ మాలోత్ కవిత, తెలంగాణ రాష్ట్ర మాజీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సుమిత్ర ఆనంద్, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ మంజుశ్రీ జయపాల్ రెడ్డి, 111వ డివిజన్ కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి ఇరువురు విచ్చేశారు. వీరికి మహిళల సమక్షంలో ఘనంగా స్వాగతం పలుకుతూ శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఆదర్శ్ రెడ్డి, గడిల శ్రీకాంత్ గౌడ్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకురాలు కాటా సునీత, వెంకటేష్ గౌడ్, కొడకంచి మాజీ సర్పంచ్ శెట్టి శివరాజ్, బీఆర్ఎస్ నాయకులు మాణిక్ యాదవ్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు
ఈరోజు పటాన్ చెరువు పట్టణం లోపల జిహెచ్ఎంసి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ లోపల పటాన్ చెరువు మహిళలందరినీ సమావేశం చేసి అంతర్జాతీయ మహిళా ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్యంగా గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ అన్న గారి సహకారం పూర్తిగా ఉంది. మా వెంట హరీష్ అన్న ఉన్నాడు, గోహెడ్ అన్నాడు, మీరు పోయి పని చేసుకోండి, బ్రహ్మాండంగా పనిచేయండి, మహిళల ప్రోగ్రాంకి నేను వస్తా ఖచ్చితంగా అని చెప్పడం కూడా జరిగింది. అనివార్య కారణాల వల్ల తెలంగాణ భవన్లో మీటింగ్ ఉండడం వల్ల గౌరవనీయులు హరీష్ రావు గారు రాలేకపోయారు. ఆయనకు బదులు మాలోతు కవితను, అదేవిధంగా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారిని ఇక్కడికి పంపించడం జరిగింది. వారితో పాటు భూపాల్ రెడ్డి గారి సతీమణి గీతా భూపాల్ రెడ్డి గారు, సింధు ఆదర్శ్ రెడ్డి గారు, ఇట్లా స్థానికంగా ఉన్న మహిళా నాయకురాలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేశారు. వాస్తవంగా కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు అన్ని విధాల సంక్షేమ పథకాలు అందే విధంగా టీఆర్ఎస్ ప్రభుత్వం పూనుకుంది. గౌరవ చంద్రశేఖరరావు గారి మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో తెలంగాణకు సంబంధించిన మహిళలకు ఒక మంచి గుర్తింపునిచ్చిన ప్రభుత్వం ఏదైతే ఉంది అంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వం అని తెలియజేస్తున్నాం. ఎన్నో సంక్షేమ పథకాలు నిజంగా వాస్తవంగా కూడా ఒక పేదింటి కుటుంబంలో ఒక బిడ్డ పెళ్లి చేయాలంటే ఆర్థిక పరిస్థితులు అధ్వాన్నంగా ఉంటాయి కాబట్టి వాళ్ళకు చేదోడుగా వాదోడుగా ఉండాలన్న ఒక గొప్ప నిర్ణయంతో దేశంలో ఎక్కడ లేని ఒక సంక్షేమ పథకాన్ని, బ్రహ్మాండమైన సంక్షేమ పథకాన్ని కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనే రూపంలో తీసుకొచ్చి ఎంతోమంది ఆడపడుచులకు అండగా నిలబడ్డ ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే వాళ్ళు చంద్రశేఖరరావు గారు అని చెప్పక మానను. అలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు. ఎవరే కానీ హాస్పిటల్కి పోయి డెలివరీకి పోతే ఎక్కడ రూపాయి ఖర్చు లేకుండా డెలివరీ అయిన తర్వాత ఆడపిల్ల పుడితే 13,000, మగపిల్లవాడు పుడితే 12,000 రూపాయలు ఇస్తూ వారిని మళ్ళీ ఇంటికాడికి చేర్చే విధంగా ఆరోగ్యంగా, పూర్తి ఆరోగ్యంగా ఇంటికాడికి చేర్చే విధంగా ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ పథకంలో భాగంగా ఇలాంటి కార్యక్రమాలు చేసిన కేసీఆర్ గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పటాన్చెరు ప్రాంతంలో ఎంతో కొద్దిగా నేను కూడా సహాయం చేయాలి మా ఆడపడుచులకు, ముఖ్యంగా నా ఎంబడి తిరుగుతున్న ఆడపడుచులకు, బీఆర్ఎస్ జెండా భుజాన పట్టుకొని తిరుగుతున్న ఆడపడుచులకు ఏదో ఒక రూపకంగా మేలు చేయాలి. అన్ని కార్యక్రమాలకు వస్తున్నారు, కొంతమంది కాలినడకన వస్తున్నారు, కొంతమంది సైకిళ్ళ మీద వస్తారు, కొంతమంది బండ్ల మీద వస్తున్నారు. వాళ్ళని గ్రహించిన ఎంబడి ఉండే 35-37 మందికి మొదటి దఫా ఒక 20 స్కూటీలు, మంచి టీవీఎస్ స్కూటీలు, మళ్ళీ నేను స్కూటీలు ఇచ్చిన తర్వాత డీజిల్ కూడా పోసుకోవద్దు, డీజిల్కు పెట్రోల్కు మళ్ళీ 150 రూపాయలు లీటర్కి ఎక్కడ పెడతారన్న ఉద్దేశం మీద ఎలక్ట్రానిక్ స్కూటీలు ఇచ్చిన ఇంకొక 15-20 స్కూటీలు నా బర్త్డే మే 15 ఉంది, ఆ రోజు ఇస్తానని ఈ సభాముఖంగా కూడా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన మహిళలకందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం కాబట్టి మేము ఈరోజు 11 తారీఖు మార్చిన భారీ ఎత్తున అంతర్జాతీయ మహిళా దినోత్సవం సెలబ్రేట్ చేస్తున్నాము. దీనికి మహిళలందరూ కూడా సహకరించి మళ్ళా పెద్దలు సునీత లక్ష్మారెడ్డి గారు, హరీష్ అన్న వీళ్ళందరి సహకారంతో ఇది భారీ ఎత్తున సక్సెస్ అయ్యింది కాబట్టి మాకు చాలా సంతోషం. ఇలాగే మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపించాలని ప్రజలను కోరుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసిన మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
సునీత లక్ష్మారెడ్డి గారు, సుమిత్ర గారికి, మంజుశ్రీ గారికి, గీతా భూపాల్ రెడ్డి గారికి, కవిత గారికి, విజయ గారికి, ఇక్కడున్న వేదిక వెంకటేశం గారికి, మాణిక్ గారికి, శ్రీధర్ గారికి, చందు గారికి, గోవర్ధన్ రెడ్డి గారికి, పృథ్వీ గారికి, ఇంక ఇక్కడున్న కుమారన్న గారికి, ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇంతకు ముందుకు కవితక్క ఇంకా సునీతక్క చాలా డీటెయిల్గా మన గవర్నమెంట్ గురించి అంతా కూడా చెప్పడం జరిగింది. మనందరికీ కూడా డిఫరెన్స్ అనేది మనందరం కూడా చూస్తున్నాం. మహిళలు ప్రతి ఒక్క ఫీల్డ్లో కూడా సక్సెస్ఫుల్గా ఉంటున్నారు. కాకపోతే మనందరం కూడా ఒకటి గమనించుకోవాలి. నేను ఏ మీటింగ్కి పోయినా కూడా ఉమెన్ మీటింగ్కి కొన్ని విషయాలు కంపల్సరీ చెప్పాలనుకుంటాను. ఎందుకంటే మనం ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సేఫ్టీ మనం చూసుకోవాలి. ఎవరో వచ్చి మనం సేవ్ చేస్తారు, ఎవరో ఏదో చేస్తారు అనుకునే కంటే మన సేఫ్టీ మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు సునీతక్క చాలా క్లియర్గా చెప్పింది, మన కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఒక శ్రీరామ రక్షలాగా మనందరినీ కూడా కాపాడుకుంటారు. ప్రతి మహిళను కూడా, మహిళ ఎక్కడ కూడా మనకి బిందెలు పట్టుకొని కనిపించొద్దు అని మిషన్ భగీరథ స్కీమ్ తేయడం కానివ్వండి, మహిళలకి ఒంటరి మహిళకి పెన్షన్ కూడా ఫస్ట్ ఆలోచన వచ్చింది మన కేసీఆర్ గారికి. ఇట్లా ప్రతి విషయంలో కూడా మన కేసీఆర్ గారు మనకు ఒక శ్రీరామ రక్షలాగా ఉండే. సో ఇప్పుడు she teams కాదు, గవర్నెన్స్ అనేది కూడా ఎక్కడ పనిచేస్తలేదు, మహిళలకు ఎక్కడ కూడా నాకు సేఫ్టీ అనేది కనిపిస్తలేదు. కాబట్టి మనం అలర్ట్గా ఉండి ఎక్కడ పోయినా మన సేఫ్టీ అనేది మనమే చూసుకోవాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, నేను మొన్న ఒక మీటింగ్కి పోతే, ఒక ఓం శాంతి మీటింగ్కి పోతే ఒక అక్క చెప్పడం జరిగింది, పిల్లల్ని కూడా పెంచేది మనము అమ్మలము మహిళలమే కాబట్టి ప్రతి పిల్లలకు కూడా బాయ్ కానివ్వండి గర్ల్ కానివ్వండి చిన్నప్పటి నుండి మనం వాళ్ళకి మ్యారేజ్ అంటే ఇంపార్టెన్స్, రిలేషన్షిప్స్ అనేది ఇంపార్టెన్స్ చెప్పాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఎక్కువ చూస్తున్నాము డివోర్స్ కేసెస్ ఎక్కువ వింటున్నాము. ఏంటి ఇష్యూ అని చూస్తే ఈగో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ ఇంపార్టెన్స్ మనం పెంచాలి. మనము మహిళలం బయటికి వస్తాము, అంతా ఉంటుంది, ఎంత ఇండిపెండెంట్గా ఉన్నా కూడా మనకి మ్యారేజ్ అనేది, రిలేషన్షిప్స్ అనేది కూడా అంతే ఈక్వల్గా ఇంపార్టెంట్ అనేది కూడా మనం పిల్లలకు చెప్పాలి. ఇంకెక్కడ చూసినా ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోతున్నాయి, జాయింట్ ఫ్యామిలీస్ అత్త మామలతో ఉండడానికి కూడా ఒక్కరు కూడా ఇష్టపడతలేరు. సో ఫ్యామిలీ ఇంపార్టెన్స్ అనేది కూడా మనము చిన్నప్పటి నుండే బాయ్ కానివ్వండి గర్ల్ కానివ్వండి ప్రతి ఒక్కరికి కూడా ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటేనే ఏ రిలేషన్షిప్ అయినా కూడా నిలబడుతుంది అనేది మనం వాళ్ళకి చిన్నప్పటి నుండి నేర్పించాలని నేను మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇంకొకటి, మనము అక్క ఆ విషయం చెప్తే నాకు కూడా కరెక్ట్ అనిపించింది. ఈ మధ్య డివోర్స్ కేసెస్ మనం ఎక్కువ చూస్తున్నాము. సో ఇదంతా ఇంపార్టెన్స్ మనం వాళ్ళకి చెప్పాలి అనేది నాకు అనిపించింది. ఇంకా నేను ఇక్కడ ఉన్న మెన్ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, ఒక విమెన్ ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా మీ ఇంట్లో ఉమెన్ లాగా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఒక అక్క చెల్లి ఒక ఫ్రెండ్ అనుకొని రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి తప్ప ఎక్కడ కూడా హ్యూమిలేట్ చేయొద్దు వాళ్ళని. ఎందుకంటే ఒక మహిళ నిజంగా బయటకు వస్తుంది అంటే వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్, వాళ్ళ హస్బెండ్ సపోర్ట్ లేనిదే ఎవరు కూడా రారు. సో వాళ్ళని ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయాలని నేను మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు చట్టసభలో 33% రిజర్వేషన్ అనేది ఇప్పుడు మాట్లాడుతున్నారు తప్ప కేసీఆర్ గారు అది ఎప్పుడో 9 years బ్యాకే జిహెచ్ఎంసీలో 50% రిజర్వేషన్ అమలు చేయడం కానివ్వండి, మహిళలకి పెన్షన్ కానివ్వండి, she teams లక్ష్మి ఇట్లా ప్రతి ఒక్క పథకం కూడా మహిళల కోసం కేసీఆర్ గారు ఎప్పుడో ఆలోచించిండ్రు. మనం ఆ డిఫరెన్స్ గమనించుకోవాలి. ఎందుకంటే మనము ఒక మహిళగా ఆలోచిస్తేనే మన ఫ్యామిలీకి ఒక ఇంపార్టెన్స్ అనేది చెప్పగలుగుతాం. ఇంతకుముందు సునీతక్క చెప్పిండ్రు, ఒక సేయింగే ఉంటుంది, ఒక if we educate a man he will educate another man, అంతే. If we educate a women she will educate the society అని. అందుకే మనకి ఏ గవర్నమెంట్ అనేది కరెక్ట్, ఎవరికి ఓటేస్తే మనది మన భవిష్యత్తు మన ఫ్యూచర్ మంచిగా ఉంటుంది అనేది మహిళలుగా మనం థింక్ చేయాలి, మన ఫ్యామిలీని కూడా ఎడ్యుకేట్ చేయాలని నేను మీ అందరినీ కూడా కోరుకుంటూ, మీ అందరి సపోర్ట్ ఎప్పుడు కూడా ఇట్లనే ఉండాలి. నిజంగా కుమారాన్నని అప్రిషియేట్ చేయాలి అసలుకి ప్రతి ఉమెన్ని ఇంత ఎంకరేజ్ చేస్తున్నందుకు. నేను కూడా నా డివిజన్లో ఎప్పుడు కూడా యాజ్ ఏ ఉమెన్ కార్పొరేటర్ వాళ్ళకి ఎప్పటికప్పుడు అవైలబుల్ ఉంటూ స్టిచ్చింగ్ ట్రైనింగ్స్ కానివ్వండి, మగ్గం వర్క్స్ కానివ్వండి, ఏదో ఒక హెల్ప్ చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ ఉంటే ఉమెన్ అది వాళ్ళ ఫ్యామిలీకి ఎంతో సపోర్టివ్ ఉంటుంది అన్న ఇంటెన్షన్తో ఎప్పటికప్పుడు ఏదో ఒక ట్రైనింగ్స్ ఏదో ఒక హెల్ప్ చేస్తూనే ఉన్నాను. వాళ్ళకి నేను ఎప్పటికీ కూడా అవైలబుల్ ఉంటానని తెలియజేసుకుంటూ కుమార్ అన్నకు కూడా కంగ్రాచులేషన్స్, ఇంత సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ రన్ చేసినందుకు. ఈరోజు నిజంగా హరీష్ అన్న వచ్చినట్టే ఇంకా బాగుంటుండే, కానీ హరీష్ అన్నకి ఇవన్నీ కూడా అప్డేట్ చేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎప్పటికీ మన మీద ఉంటాయని నేను తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముందు చెప్పినటువంటి మాట కళ్యాణ లక్ష్మి సందర్భంగా తులం బంగారం ఇస్తామన్నారు, అవి ఇవ్వండి అని డిమాండ్ చేస్తా ఉన్నారు. కళ్యాణ లక్ష్మి చెక్కులకే దిక్కు లేదు. ఈరోజు కేసీఆర్ గారు 1,116 రూపాయలు ఇస్తే ఈరోజు అవి కూడా ఇచ్చేటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు అని చెప్పేసి కూడా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్యానికి సంబంధించి అవి కూడా ఇచ్చేటువంటి పరిస్థితులు తులం బంగారం మాట అటు పక్కకు పెట్టినా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మనం అదేవిధంగా కేసీఆర్ కిట్ కూడా బంద్ అయిపోయింది, న్యూట్రిషన్ కిట్ బంద్ అయిపోయింది. రక్షణ విషయానికి వస్తే she teams సరిగా పనిచేస్తలేవు, ఉమెన్ సేఫ్టీ వింగ్ కరెక్ట్గా పనిచేస్తలేదు. మరి ఈరోజు మళ్ళీ మన పిల్లలు బయట పోతే తిరిగి క్షేమంగా వస్తారా అనే భయం తల్లిదండ్రుల్లో ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్తలేదంటే మరి ఆ రోజు కేసీఆర్ గారు మహిళలకు ఏం చేయలేదంటారు. చేసినా లేదా కేసీఆర్ గారు ఆ రోజు చేసిన ఒంటరి మహిళకు 2000 రూపాయలు ఇచ్చి, అంతకుముందు లేకుంటే బీడీ కార్మికులకు 2000 పెన్షన్ ఇచ్చి, మరి అదేవిధంగా వితంతువులకు సంబంధించి 2000 పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి సంబంధించి వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఆ స్వయం సహాయక సంఘాలకు మరి డ్రెస్సులు కుట్టియడానికి ఇచ్చి దానికి 50 రూపాయలు ఇస్తే నిన్న మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు ఏంటంటే మరి ఆ రోజు 25 రూపాయలు ఇచ్చింది, నేను 75 రూపాయలు ఇస్తున్నాను. ఆ రోజు కేసీఆర్ ఇచ్చింది 50 రూపాయలే, ఈ రోజు వీళ్ళు ఇచ్చేది కూడా 50 రూపాయలే అన్న విషయాన్ని మర్చిపోయి అబద్ధం చెప్తున్నారు ఒక ముఖ్యమంత్రిగా అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చెప్పి ఈరోజు మరి మన రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరి మహిళలు మోసం చేసింది. అది అందరూ కూడా గమనించాలి. మరి అదేవిధంగా కేసీఆర్ గారి నీడలో మనమందరం కూడా మరి రక్షణలో ఉన్నాం, అనేక కార్యక్రమాలు పొంది ఉన్నాం. కాబట్టి మళ్ళీ కూడా మీరందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మరి బీఆర్ఎస్ పార్టీతో అండగా ఉండండి. తప్పకుండా మళ్ళీ వచ్చేది కేసీఆర్ గారి ప్రభుత్వమే, మళ్ళీ మనకు అన్ని కార్యక్రమాలు కూడా సజావుగా జరుగుతాయని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒకది ప్రభుత్వం మెట్టు కుమార్ యాదవ్ గారు మరి ఒకది నుంచి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు తీసుకొస్తూ మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా మెట్టు కుమార్ యాదవ్ ట్రస్ట్ ద్వారా కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి తెలియడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చే చేస్తామంటారు తప్ప మా సొంత పైసల నుంచి మేము చేస్తామని ఎవరు కూడా ముందుకు రారు. కానీ ఈరోజు మెట్టు కుమార్ యాదవ్ గారు పెళ్ళయ్యేటువంటి ఆడపిల్లలకు పుస్తక మెడలు ఇవ్వడం, అదేవిధంగా చదువుకునే పిల్లలు కానీ చనిపోయినటువంటి వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడం, మరి ఏదున్నా కూడా మరి ఇప్పుడే చెప్పిండ్రు కుట్టు మిషన్స్ ఇప్పిస్తా అని చెప్పేసి చెప్పిండ్రు. మరి స్టిచ్చింగ్ సెంటర్స్ పెడుతున్నారు. అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారికి మీరంతా కూడా ఎప్పుడు తోడుగా ఉండాలి. ఎందుకంటే మహిళల ఆశీర్వాదం చాలా గొప్పది. మహిళలు ఎటుంటే అటు విజయం తథ్యం. కాబట్టి మీరంతా కూడా మరి మెట్టు కుమార్ యాదవ్ గారికి అండగా ఉండాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మనస్ఫూర్తి కూడా మీ అందరి తరఫున కుమారన్నకు వారి సతీమణి గారికి కూడా నిజంగా మనస్ఫూర్తిగా అభినందన తెలియపరుస్తా ఉన్నా. వేదిక పైన నాతో పాటి అంటే మనందరికీ ఆదర్శంగా తీసుకునే మహిళామణి మాజీ మంత్రులు అక్క సునీతా లక్ష్మారెడ్డి గారికి, అక్క మన సుమిత్ర గారికి, మరియు భూపాల్ రెడ్డి గారి సతీమణి గారు గీతక్క గారికి, జడ్పీ చైర్పర్సన్ గారికి, సింధు గారికి, చాలామంది మనసులు ఉండాల్సిందే అని చెప్పి నాకు ఎందుకు అన్న వాళ్ళు చెప్తా ఉన్నారు. మనస్ఫూర్తిగా ఫీల్ అవుతా ఉన్నాం. మాకు రూరల్ ఎట్లుంటాయంటే అందరు పాపం వ్యవసాయానికో పొలానికో పొలానికి వెళ్ళిపోతారు. మిమ్మల్ని చూస్తుంటే అది ఎంత కన్నుల పండగ ఉందంటే నాకు అనిపిస్తుంది పెద్ద డాన్ ఉన్నట్టు ఇక్కడ, అంతేనా? డానేనా? మొత్తం అదరగొడుతున్నావు అన్న బ్రహ్మాండంగా ఉంది. ఫ్యూచర్లో ఇంకా మా ఆడబిడ్డల ఆస్తులు పూర్తిగా మీకు ఉంటాయని కొడతా ఉన్నా. ఇవాళ పొద్దున నేను అనుకోని అతిథిని అయిపోయింది ఇవాళ మహిళ. ఎందుకంటే పొద్దున హరీష్ అన్న దగ్గర చిన్న పని ఉండి అన్న పోయి ఉంటే కలుద్దాం పోగానే ఆదేశాన్ని ఉన్నాడు అక్కడే అని వెంటనే హరీష్ అన్న ఏమన్నాడంటే, అమ్మ నాకు వేరే పని ఉంది, ఈ కుమార్ యాదవ్ ఏ కార్యక్రమం చేసినా బ్రహ్మాండం చేస్తారు ప్రతిసారి. నేను అన్న ఇవాళ మా దగ్గర కూడా మా మహబూబాబాద్లో కూడా మహిళా దినోత్సవ కార్యక్రమం చేస్తున్నాడు అన్న అని చెప్పిన. నువ్వు మీ దగ్గర ప్రతిసారి అటెండ్ అవుతావు కానీ ఒకసారి పటాన్ చెరువుకి వెళ్ళి కుమార్ యాదవ్ వాళ్ళు చేసే కార్యక్రమం చూడు అని అన్నాడు. ఇంకా నిజంగా మిమ్మల్ని చూసాక చాలా ఇన్స్పిరేషన్ ఉందన్న, చాలా సంతోషం. ఇంకా చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు, కానీ ఒకటే మాట మీ అందరికి చెప్పేది, అన్న మీరు ఇవాళ మా మహిళా దినోత్సవం ఒక్కరోజు మాకు గౌరవించుడు కాదు, ప్రతిరోజు మాకు ఇదే గౌరవం కావాలి, అంతేనా కదా? మా డిమాండ్ అది. ఇవాళ సన్మానం కాదు, ప్రతిరోజు మమ్మల్ని సన్మానం చేయాలి. ఎందుకంటే మా వదిలేదు మీ పని, మీ పప్పులు ఉడకవు, అంతేనా?
మళ్ళీ మీకు చెవులు పిండాలంటే మా ఊరు ఉండాల్సిందే, మీరు లైన్లో పోవాలంటే మా మహిళలు ఉండాల్సిందే, అంతేనా? కాబట్టి మేము ఏ కార్యక్రమం చేసినా, ఏ శుభకార్యం చేసినా ఆడబిడ్డ చేయబడాల్సిందే, మీ ముందు ఉండాల్సిందే, సక్సెస్ కావాల్సిందే. కానీ ఈ సందర్భం గుర్తు చేసుకోవాలి, ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిందంటే కూడా మన మహిళల పాత్ర ఉందా లేదా? ఏమన్నారు? తులం బంగారాన్ని నియమతలు ఇచ్చలో ఓట్లే తప్ప ఉరికిపోయి మన మహిళలు ఓట్లేసి, అవునా కదా? తులం బంగారం ఎక్కడ అంటే ఈ రేవంత్ రెడ్డికి పిసరంతా బంగారం కూడా దొరుకుతలేదా? దుకాణం దొరుకుతలేదా? అంటే తులం బంగారం విషయం మహిళలందరూ మొన్న ఓట్లేసి వేస్త్రీ. మళ్ళీ అంతేకాదు, రెండు మహిళలందరికీ 2500 అన్నారు. 2500 అనగానే అందరూ ఓట్లు గుర్తిరి. పాపం కుమారన్న స్కూటీ ఇస్తాడు కానీ రేవంత్ రెడ్డి స్కూటీ ఇస్తారని ఇచ్చిడా? ఒక్క స్కూటీ పాపం కార్పొరేటర్ ఉండి సొంత ఖర్చులతో కుమార యాదవ్ స్కూటీలు ఇస్తా ఉన్నాడు, రేవంత్ రెడ్డికి ఏమో ఒక్క స్కూటీ దొరుకుతుందట. నేను ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా పటాన్చెరు నుంచి మీ అందరి తరఫున కూడా రేవంత్ రెడ్డి గారికి, మా రాష్ట్రంలో ఉన్న మహిళలందరి తరఫున కూడా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, కనీసం ఇప్పుడైనా కనువిప్పు చేసుకొని మా మహిళలకు 2500 పెన్షన్ మీరు ఏది ఇస్తారో ఇవాటి నుంచి అయినా మొదలు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మా ఎవరైతే చదువుకునే మా ఆడబిడ్డలు ఉన్నారో వాళ్ళకు స్కూటీలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నా. పాపం సిటీలో అంటే ఇంకా ఏదో ఉంటారు కానీ రూరల్లో మా లాంటి చాలా వెనుకబడ్డ ప్రాంతాల్లో అయితే తులం బంగారం అనగానే అప్పో సొప్ప వేసి ఆడబిడ్డ పెళ్లి చేయాలి, కష్టమవుతుంది, ఈ రేవంత్ రెడ్డి వచ్చి ఏదో ఎలగబెడతాడు అనుకోని ఎవరైతే ఓట్లేసిందో ఆ ఆడబిడ్డల పెళ్లిలకు తులం బంగారం ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం మీ అందరి తరఫున. ఇదొక్కటే కాదు, ఇంకోటి ఏమన్నాడు మొన్న పోయి స్టేడియంలో ఏం చేసిండ్రు భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు కోటి మంది మహిళలను కోటీశ్వరం చేస్తా అని చెప్పి తూతు మంత్రంగా ఏదో చెక్కు రిలీజ్ చేసిండు. వాస్తవం చెప్పాలంటే ఈ చెక్కు ఇప్పటిది కాదు, మొన్న డిసెంబర్ 7 సంవత్సరం అయిందని చెప్పి వాళ్ళు ఏం చేసిండ్రు, ఒక 32-35 కోట్ల రూపాయలు చెక్కు రిలీజ్ చేసిండ్రు. ఎంత దరిద్రం అంటే ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఇచ్చే చెక్కు 3 నెలలకు బోన్స్ అయింది, అంటే చెక్కు అసలు చెల్లుబాటు కాలే. తూతు మంత్రంగా అందరికీ ఊకుతప్పుడు అన్ని ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ మహిళలకు తప్పుడు సమాచారం ఇచ్చుకుంటూ ఆ ఏదైతే చెక్కు పోయిందో అది మళ్ళీ నిన్న మహిళా దినోత్సవం రోజు మళ్ళీ మేము ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళు ముందు తీసుకొచ్చారు. అయ్యా, ఆ చెక్కు కనీసం ఇప్పుడైనా పాస్ అవుతుందా లేదా, కనీసం ఈ మహిళలను దృష్టిలో పెట్టుకొని ఏవైతే మీరు పావలా వడ్డీ అంటుండో, మీరేమన్నారు, మా ప్రభుత్వం వస్తే 10 లక్షల పావలా వడ్డీ రుణం ఇస్తా అన్నారు. కానీ కేసీఆర్ గారు ఏదైతే ఇచ్చే 5 లక్షల పావలా వడ్డీకే పరిమితం అయింది. కానీ ఇవాటి వరకు మీరు ఏ ఒక్క మహిళలకు లాభం చేసింది లేదు.